Hello friends, welcome back to our channel. మీ ముందుకి నేను ఒక మంచి టిప్తో అయితే వచ్చేసాను. అందరికీ కామన్గా ఉండే సమస్య అయితే Dandruff కదా. Dandruff కోసము ఆనియన్ నేను చూపించిన విధంగా కట్ చేసుకుని కొన్ని లవంగాలు తీసుకుందాం. ఆ లవంగాల్ని ఆనియన్కి ఈ విధంగా గుచ్చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని మనం ఏదైతే యూజ్ చేస్తామో Oil, ఆయిల్ని ఇలా కొద్దిగా వేసుకుందాం. పాన్ హీటే సరిపోతుంది ఆయిల్కి, కాబట్టి నేను స్టవ్ ఆపేసాను. ఇప్పుడు ఆనియన్ని నేను చూపించిన విధంగా Oil మీద పెట్టేద్దాం. ఇప్పుడు Oil లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది నేను చూపించిన విధంగా. ఇప్పుడు ఆనియన్ని ఒకసారి తీసి తిప్పి వేయడమో లేదా కొంచెం కదపండి. అప్పుడు Oil ఇంకా బాగా ఆనియన్లో ఉండేది, లవంగాల్లో ఉండేదంతా కూడా నీట్గా పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు కాసేపు అలాగే పెట్టేసుకుని మళ్ళీ కొద్దిసేపు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఆయిల్ని లైట్గా హీట్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఆనియన్ అయితే ఇలా అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్ని పక్కన తీసేసుకుందాం. ఆనియన్తో కూడా మీరు తలంతా కూడా రబ్ చేసుకోవచ్చు. ఆయిల్ని నేను పక్కకు తీస్తున్నాను. Oil కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఈ ఆయిల్ని మనం తలకి మర్దనా చేసేసి ఒక టూ టు త్రీ అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. ఫ్రీక్వెంట్గా ఇలా చేయడం వల్ల Dandruff అనేది మనకి తగ్గిపోతుంది. నేనైతే ట్రై చేశాను. ట్రై చేశాకే నేను మీతో చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఆనియన్ మంచి రిలీఫ్ అయితే ఇస్తుంది. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Follow for more videos. Please do subscribe.